మీరు చూస్తుంది Raithu Rajyam YouTube channel. ఈరోజైతే మనం పెనగంచిపూలు గ్రామంలో యూనిసెం కంపెనీ వాళ్ళది వేరే ఫీల్డ్లో ఉన్నామండి. చూసుకోండి ఫీల్డ్ ఎలా ఉందనేది. కింద నుంచి కూడా కొంచెం పల్లకలు వచ్చి బాగా ఎక్కువ కొమ్మలు వచ్చాయండి. బ్రాంచెస్ కూడా బాగా వచ్చినాయి. కాయ సైజు కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంది. ప్రతి ఒక్క చెట్టు కూడా మంచిగా బాగా కాపు సెట్ అయింది. చూడండి పై వరకు కూడా కాపు అనేది మీకు బాగా సెట్ అయిపోయింది. కాయ సైజు కూడా మంచి సైజు వచ్చింది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. చూడండి ఎన్ని బ్రాంచెస్ వచ్చినాయి. ఒక్క చెట్టుకి చాలా బ్రాంచెస్ వచ్చాయి. ఇగో చూడండి, ఏ చెట్టు చూసినా కూడా చాలా ఎక్కువ బ్రాంచెస్ వచ్చాయి. కాపు కూడా బాగా చిక్కదనం, కాయ సైజు కూడా బాగుంది. క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. మీకు ఏ చెట్టు పట్టినా కూడా దాదాపు మూడు నాలుగు వందల వరకు కాయలు అయితే కాసాయి. పది నుంచి పదిహేను క్వింటాల కాపు అనేది మీకు బాగా సెట్ అయింది. ప్రతి ఒక్క చెట్టు కూడా అసలు చూసుకోండి, పై కాపు అనేది కూడా బాగా వచ్చింది. యూనిసెం కంపెనీ వాళ్ళది వేరే అండి. ప్రతి ఒక్క రైతు వేసుకోదగ్గ విత్తనం. ఇంకా కొంచెం ముందుకెళ్ళి చూద్దాం రండి. యూనిసెం కంపెనీ వీరా, ఇది లావు రకం అండి. సేమ్ ఓపీ ఉన్నట్టే ఉంటుంది కానీ కాకపోతే hybrid variety, virus tolerant variety అండి. ఎక్కడ వైరస్ కానీ నల్లి ప్రభావం కానీ ఏమీ లేదు. చాలా అంటే చాలా బాగుంది విత్తనం. ప్రతి ఒక్క రైతు వేసుకోదగ్గ వెరైటీ యూనిసెం కంపెనీ వీరా. Thank you.